దేవునికి స్తోత్రములు. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మేల్కొన్నారు కదా, రండి ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం.
నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా, నీ దేవుని సన్నిధిని. నీ యౌవనములో నీ హృదయమును సంతృప్తిగా నుండనిమ్ము. నీ యౌవనములో నీ హృదయమును సంతృప్తిగా నుండనిమ్ము. అయితే వీటిని బట్టి దేవుడు తీర్పులోనికి తెచ్చు నిన్ను. అయితే వీటిని బట్టి దేవుడు తీర్పులోనికి తెచ్చు నిన్ను. నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా, నీ దేవుని సన్నిధిని.
వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి 119వ కీర్తన 9వ వచనం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ప్రియమైనటువంటి దైవజనమా, చదువుకున్నటువంటి లేఖన భాగం విషయంలో మనం ధ్యానిస్తే కీర్తనకారుడు చాలా బాధ్యతతో యవనస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యవనకాలం చాలా గొప్పది. అది తన లైఫ్ని మోల్డ్ చేసేటువంటి దశ. మొక్కై వంగనిది మ్రానై వంగున అనే సామెత కూడా ఉన్నది. కనుక యవన కాలంలో దేవుని యొక్క వాక్యము చదువుకొనుట చేతనే వారి యొక్క నడత సక్రమంగా సాగుతుంది అని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు.
వారి నడత సక్రమంగా లేకపోతే ప్రమాదంలోనికి చిక్కొని పోతారు. కనుక వారు సరి అయిన రుజుమార్గంలో ప్రయాణం చేయాలంటే, దేవునితో నడవాలంటే సరి అయినటువంటి దిక్చూచి దేవుని వాక్యం చదువుకోవడమే. కనుక దేవుని వాక్యము చదువుకుంటే మన బిడ్డలు ప్రాముఖ్యంగా వారు మంచి దిశలో ప్రయాణం చేస్తారు. విలాప వాక్యంలో కూడా యిర్మీయా ప్రవక్త ఒక చక్కని సందేశాన్ని 3వ అధ్యాయము 27వ వచనంలో తెలియజేసినాడు కదా. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు అని అంటాడు. కనుక యవన కాలంలో దేవుని కాడి మోయాలి అనేటువంటి విషయాన్ని మనమే బిడ్డలకు నేర్పాలి. బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము అంటాడు కదా జ్ఞాని అయిన సొలొమోను. మన కుటుంబ ప్రార్థనలో, మన దినచర్యలో, మన యవన బిడ్డల కొరకు మనం ప్రాముఖ్యమైనటువంటి ప్రాధాన్యతనివ్వాలి. వారికి దేవుని వాక్యం పట్ల, ప్రార్థన పట్ల, దేవుని అందరి భయము భక్తి పట్ల మనమే నేర్పాలి. అట్లాంటి పిల్లలు వృద్ధిలోనికి వస్తారు, వారి జీవితాల్ని చక్కగా కట్టుకుంటారు. యోసేపుని చూశాము, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను చూశాము. ఇటువంటి వాళ్ళంతా కూడా గొప్పగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. కారణం ఏమిటంటే వారు యెహోవా యందు భయభక్తులు కలిగి నివసించారు. ఇశ్రాయేల్ ప్రజలమన్నటువంటి గుర్తు, స్పృహ వారికి ఉన్నది. ఎన్నడూ వారు తప్పిపోలేదు. వాళ్ళు చాలా నిష్ఠ కలిగి జీవించారు. లోకంలో ఎన్నో శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా సరే వాళ్ళు తట్టుకున్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేస్తాం. వారిని మనం జాగ్రత్తగా పెంచుకుందాం. వారి కొరకు ఈ దినము, వారి భవిష్యత్తు కొరకు, వారి యొక్క స్టడీస్ కొరకు, వారి ఉద్యోగాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మన బిడ్డల కొరకు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. మా బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యవన బిడ్డలు ప్రభు లోకంలో ప్రభు మరి స్టడీస్ కొరకు వెళ్తూ ఉన్నారు తండ్రి, ఉద్యోగాల కొరకు వెళ్తూ ఉన్నారు తండ్రి. ఎన్నో రీతులుగా ప్రభు ఈ లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రభు శత్రువు వాళ్ళను ముట్టకుండా, ప్రభువా, నీ వైపే తండ్రి వారు ప్రయాణం చేయులాగున ప్రభువా, వారిని నాయన నీ యొక్క నడుపుదలలో, నీ కాపుదలలో ఉంచండి. వారి చుట్టూ నీ దూతల్ని కావలి ఉంచండి. ప్రభువా, ఈ లోకము చాలా భయంకరమైనది. ప్రభువా, రంగురంగుల ప్రపంచం ఇది. ప్రభువా, యవన బిడ్డలు తప్పక నాయన మరి త్రొట్టిల్లుతారు. తండ్రి, త్రొట్టిల్లకుండా వారిని కాపాడండి. నీ కొరకు బలమైనటువంటి సాధనాలుగా వారిని వాడుకోండి ప్రభువా. మరి ఎడ్యుకేషన్లోనూ సమయమైనటువంటి ప్రభువా నాయన మరి వారికి గొప్ప జ్ఞానాన్ని, వివేకాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, వారు చేసే డ్యూటీలోనూ ప్రభువా గొప్ప స్కిల్స్ని ఇవ్వండి. ప్రభువా, అందరికంటే ఉన్నతంగా వారిని నిలబెట్టుకోండి తండ్రి. ఈ రీతిగా ప్రభువా నీ కొరకు నాయన బిడ్డలను వాడుకొని ప్రభువా నీవు మహిమ పొందుమని, మా తండ్రి తల్లిదండ్రులకు కూడా వారి ద్వారా తండ్రి సంతోషము, గౌరవము, ఆనందము కలుగులాగున బిడ్డలను దీవించి ఆశీర్వదించుమని నాయన నీ కృపగల హస్తాలకు మా యవన బిడ్డలందరినీ సమర్పించుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.